ఏమే లక్ష్మి ఈ మధ్య అసలు ఇంటి దగ్గరికి రావడం లేదు.
ఆ, ఎక్కడ కుదురుతుంది మా ఆయనతో ఫుల్ షాపింగ్లో ఫుల్ బిజీగా ఉన్నానే నేను.
అబ్బో ఏం షాపింగ్?
ఫుల్ షాపింగ్ అంటే మూడు లక్షలు పెట్టి నక్లీస్ కొనుక్కున్నానే.
అబ్బా ఆ, ఇంకా అవునా, అంత షాపింగ్ చేస్తున్నావా? నీకే మేలు కదే. మీ ఆయన మూడు లక్షలు పెట్టి నెక్లెసు, బో బో బా చీరలు, ఇంకా ఇంకా ఏమేం తీసుకుంటున్నారు?
చా మా ఆయన నాలుగు లక్షలు పెట్టి నెక్లెస్ కొనిస్తానంటే నేనే ఎందుకు ఖర్చు అని మూడు లక్షలు పెట్టి నెక్లెస్ కొనిచ్చుకున్నా జ్యోతి.
బా, మా ఆయన ఉన్నాడు పనికిమాలినోడు, ఏంది కొనిడు.
అసలు మా ఇంట్లో కాలు కిందకు పెట్టినీరు తెలుసా నాకు. ఈ బట్టలు ఉతికి కొగురు, అంట్లు తోమని కొగురు, వంట చేయని కొగురు, ఆ, ఇంకా ఇల్లు ఊడడానికి కొగురు మొత్తం పని మనుషులే అందరూ.
అబ్- నేను ఇంట్లో గొడ్డె చాకరీ చేస్తున్నానే, కాళ్ళు నొప్పి, చెయ్యి నొప్పి అన్నీ వస్తున్నాయి. మా ఆయన రాని ఉత్తి కారేస్తా.
అంతే అంతే, మొగోళ్ళని ఉతి కారేయకపోతే మన కంట్రోల్లో ఉండరు జ్యోతి.
ఇంకా ఏమేం కొనుక్కుంటున్నారే?
ఇంకా చాలా తీసుకున్నామే. పెద్ద వాషింగ్ మిషన్ తీసుకున్నాము. ఇంకా మా ఆయన డబల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకుందామంటే ఇంక ఇప్పుడు వద్దులేండి, నెక్స్ట్ మంత్ తీసుకుందామని చెప్పినానే.
అవునా?
ఆ,
అబ్బో, మీ ఆయనే మేలే. మా ఆయన ఉన్నాడు, రాని రాని చెప్తా.
చెప్పు.
అబ్బబ్బబ్బబ్బబ్బా ఆఫీస్లో తల పగిలిపోతాను అసలు. వామ్మో ఎవరో లేడీస్ చెప్పులు ఉన్నాయి.
నాకేడో షూటింగ్లో ఉన్నా జ్యోతి మళ్ళీ చెప్తాను నేను
ఏమ్మా లక్ష్మి, ఎంతసేపు అయింది వచ్చి? వెంకి బాగున్నాడా? ఇంట్లో అంతా క్షేమమేనా?
ఆ, బాగున్నామన్నా.
ఏమి ఈ మధ్య కనపడలేదు అబ్బాయి?
మా ఆయన పని మీద బయట తిరుగుతున్నాడు.
హాహా, సరే మంచిదమ్మా. ఏ అంత బిర్రు చూస్తుంది?
ఉండే చెప్తా మా ఆయన్ని అడిగి కడిగేసి వస్తా.
యాభై వేలు ఆ డబ్బు తెచ్చినాను ముప్పై వేలు ఈ డబ్బు తెచ్చినాను మొత్తం రెండు లక్షలు అయింది. ఆ,
ఏంటి?
ఏమైంది?
వాళ్ళ ఆయన తెలుసా?
ఆ, తెలుసు, వెంకటేష్ కదా. ఎందుకు తెలీదు?
వాళ్ళ ఆయన పెద్దది వాషింగ్ మిషన్ కొన్నాడంట, మూడు లక్షలు పెట్టి నక్లెస్ కొన్నాడంట, తెలుసా నీకు?
ఎవరు, వెంకటేషా? వెంకటేష్కి అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయబ్బా? ఏమన్నా లాటరీ తగిలిందమ్మా? అవునా?
వాళ్ళ ఆయన కాలు కింద పెట్టనేడంట. ట్రిప్పుల మీద ట్రిప్పులు, ఎక్కడికంటే అక్కడ పిలిచిపోతాడు, సినిమాలకి, పార్టీలకి.
అవునా?
నలుగురు పని మనుషులు, మీరున్నారు వేస్ట్ ఇక్కడ.
నాకు తెలిసి వెంకటేష్కి అంత సీన్ లేదే.
అవునవును, నువ్వు మాత్రం ఏంటికి తరంగావు, వేస్ట్. నేను మాత్రం ఇంట్లో గొడ్డు చాకరీ చేయాల. ఆ పాపకేమో పిక్నిక్లు, పార్టీలు, వాళ్ళ మొగుడు నలుగురు పని మనుషులు ఉన్నారు వాళ్ళ ఇంట్లో.
ఉండు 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 నాకు సీన్ నాకు తెలిసి అంత సీన్ లేదు ఉండు మాట్లాడుతా ఉండు ఉండు.
ఓ అవునవును. ఓ.
ఆ, ఉన్న గొనగద్దే ఉండు ఆ,
అవునవును చూద్దాంలే
అబ్బా వీళ్ళు ఫుల్గా కొట్లాడుతున్నారే
ఉండు, నెంబర్ డైల్ చేస్తాను
చెయ్యి ఆ, ఆ.
ఇదో ఓపెన్ స్పీకర్ పెట్టినా రింగ్ అవుతుంది.
అయ్యో వీళ్ళేంది మా ఆయనకు ఫోన్ చేస్తున్నారు.
మాట్లాడు.
ఏమన్నా ఫోన్ చేస్తున్నాడు?
ఆ, చెప్పన్నా.
హలో వెంకటేష్, కాదు ఏం డబ్బులు ఏడి నుంచి వస్తానే స్వామి? ఏం చెట్లకు కాసానేమో ఇంట్లో ఏమన్నా?
అన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పులు పుట్టక అప్పులు తెచ్చిన దానికి వడ్డీలు కట్టలేక నేను దానికలాడుతా అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ, నీ పెళ్ళానికి మూడు లక్షలు పెట్టి నెక్లెస్ కొని ఇచ్చినావంట, పెద్ద వాషింగ్ మిషన్ కొన్నావంట, ఇంట్లో నలుగురు పని మనుషులంట.
అన్నా అట్లా చెప్పిందన్నా, నన్ను సర్వనాశనం చేసి నన్ను తీ- మున్నోపిస్తుందన్నా. ఎట్లా నమ్మినావు నువ్వు?
ఆ?
నన్ను రకరకాలుగా ఇబ్బంది పెట్టి టార్చర్ పెడతానన్నా, అవి కావాలా ఇవి కావాలని మొత్తం టార్చర్ పెట్టేస్తానన్నా.
అవునా
ఏ విధంగా నమ్మినావు నువ్వు?
ఈ పాప అన్ని బిల్డప్ చెప్పిందా నాతో
ట్రిప్పులు తిరుగుతున్నారంట ఊర్లు తిరుగుతున్నారంట, అసలు లక్షణంగా రాని మాదిరి చూసుకుంటాను అంటే ఏం సంగతి?
అన్నా ఏం చెప్పాలన్నా, బట్టలు నేనే ఉతకల్లా, సామాన్లు నేనే కడగాల, బండలు నేనే తుడసల్లా, నన్ను నానా టార్చర్ పెడతానన్నా. ఇట్లా భరించాలన్నా ఇట్లా భరించాలి అర్థమే కావాలన్నా నాకు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదన్నా. అన్నీ నేను ఇంట్లో నలుగురు చేసే పని నేను ఒక్కనే చేపిస్తానన్నా. ఏం టార్చర్ అన్నా ఇది నాకు ఇది?
విను, చెప్పేది విను.
అయ్యో ఇది ఇది టార్చర్ తట్టుకోలేకపోతానన్నా. ఏదైనా చేయనా నువ్వే ఏదైనా చేయనా.
ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి స్వామి. అయ్యో అయ్యో.
చూసివా అన్ని ఆ పాప తప్పుడు కూతలు కూర్చొని నువ్వు వచ్చి నాతో కొట్లాడుతున్నావు. ఆ మహాతల్లికి నోటితోలు ఉన్నట్టుంది. ఫస్ట్ ఆ పాపని బయటకు పంపించిపో. ఇంట్లో వచ్చి నువ్వు నిప్పులు పోసిపోవడం అంటే ఇదే చూడు చూడు వాడు అంగలాస్తాడు, వాడు చేస్తానంట వంటలన్నీ. చూడు వాని కర్మ చూడు, బండలు కూడా అడగడుగుతానంట. ఇంట్లో నలుగురు పని మనుషులు కాదు, నలుగురు పని మనుషుల పని ఇడే చేస్తాడు. నువ్వు పో. సర్లే వెంకటేష్ ఉంటాను. ఆ, పో, బాగుండవు కానీ ఏ మనిషి పోయి ఏమో అసలు నాతో వచ్చి కొట్లాడుతున్నావు. ఆయమ్మ చూడు మా తల్లి, ఈ ఆ రెండు కొప్పులు కలిసి యుద్ధాలంటే ఇదేనేమో. ఇంతకుముందు మూడు కొప్పులు కలిసి యుద్ధం అంటారు, ఇప్పుడు రెండు కొప్పులకే సరిపోయింది. కలికాలం మారిపోయింది అంతా.
అయ్యో ఇది పారిపోయింది. నాకు అన్ని అబద్ధాలు చెప్పి ఇది పారిపోయిందండి.
నేను చెప్తానన్నా కదా, నోరు తెరిచి ఆడవాళ్ళని అబద్ధాలే చెప్తాంటారు పక్కింట్లో పుచ్చులు పెట్టేదానికి
అయినా నాకు అన్ని అబద్ధాలు చెప్పింది, మళ్ళీ వస్తుంది కదా చెప్తా అప్పుడు.
ఇంకోసారి నువ్వు ఆ పాపను కలిసినా అంటే మూతి పని రాలు కూడా చెప్తానా.
సారీ అండి, ఆ పాప మాటలేని అనవసరంగా మిమ్మల్ని తిట్టాను, ఏమనుకోద్దండి ప్లీజ్.
ఉం, సరే సర్లే తిట్టేటువంటి తిట్టేది మళ్ళీ వచ్చి సారీ చెప్పేది ఇది ఒక పెద్ద పంచాయతీ అయిపోయింది ఇంకోసారి ఆ పాపను కలిసినావు అనుకో మూతి పని రాలిపోతే చెప్తాను నీకు అమ్మా.